మన danush మరియు Sandeep Kishan కాంబినేషన్ లో raayan సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ టాక్ తో దిమ్మ తిరిగే కలెక్షన్లు సాధిస్తోంది. ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే ఐదు కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించాలి. కేవలం రెండు రోజుల్లోనే రెండు కోట్లకు పైగా షేర్ ని సాధించిన ఈ సినిమా మూడు రోజుల బాక్సాఫీస్ దగ్గర మూడు పాయింట్ నాలుగు ఐదు కోట్ల షేర్ ని సాధించేసింది. మన టూ స్టేట్స్ లో ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే ఇంకో రెండు కోట్ల షేర్ ని సాధించాలి. ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా కలెక్షన్ లో ఒకసారి పరిశీలిస్తే తమిళనాడు బాక్సాఫీస్ దగ్గర ఇరవై మూడు కోట్లు, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్లు, కర్ణాటక బాక్సాఫీస్ దగ్గర నాలుగు కోట్లు, కేరళలో ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఒకటి పాయింట్ ఏడు ఆరు కోట్లు, ఓవర్సీస్ లో పదకొండు కోట్లు సాధించిన ఈ సినిమా రెండు రోజుల్లోనే ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇరవై రెండు కోట్ల షేర్ ని నలభై ఆరు కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించింది. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర నలభై ఆరు కోట్ల షేర్ ని సాధించాలి. సినీ వర్గాల అంచనా ప్రకారం raayan సినిమా మూడు రోజుల్లో ముప్పై కోట్ల పైగా షేర్ ని సాధించబోతోంది. మనం అనుకున్నట్టుగానే ఈ సినిమా ఫస్ట్ వీకెండ్ కి ఆల్మోస్ట్ డెబ్బై ఐదు శాతం రికవరీ అయితే అయిపోతుంది. బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి బ్లాక్ బస్టర్ టాక్ కూడా ఉంది కాబట్టి మరికొన్ని రోజుల్లో ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుంటుంది. బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి పోటీగా ఉన్న kalki సినిమా ముప్పై రెండవ రోజు మన tollywood మొత్తాన్ని షాక్ అయ్యేలా చేసింది. ఈ సినిమాకి ముప్పై రెండవ రోజు వస్తున్న కలెక్షన్స్ పంతొమ్మిదవ రోజుకి ఈక్వల్ గా ఉండటంతో మన tollywood సినీ వర్గాలు సైతం షాక్ అయ్యాయి. ఈవెన్ ట్రిపుల్ ఆర్ మరియు బాహుబలి టూ సినిమాలకి కూడా ముప్పై రెండవ రోజు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటికి పైగా కలెక్షన్లు అయితే రాలేదు. బాక్సాఫీస్ దగ్గర ఇండియన్ టూ మరియు raayan సినిమాలు ఉన్నప్పటికీ బీభత్సమైన పోటీలో kalki సినిమా ముప్పై రెండవ రోజు ఇండస్ట్రీ రికార్డు క్రియేట్ చేయడం ఇండియన్ బాక్సాఫీస్ మొత్తాన్ని షాక్ అయ్యేలా చేసింది. ఎవరు ఊహించని విధంగా కర్ణాటక బాక్సాఫీస్ దగ్గర ముప్పై ఒకటవ రోజు నుంచి ఈ సినిమా కలెక్షన్లు ఇంక్రీజ్ అవుతున్నాయి. ఇప్పటి వరకు ఏ స్టార్ హీరో కూడా సాధించలేని లాంగ్ రన్ ని మన rebel star Prabhas box office దగ్గర రికార్డులు క్రియేట్ చేసి మరి బాక్సాఫీస్ కి Prabhas నెంబర్ వన్ స్టార్ అని మరోసారి ప్రూవ్ చేశారు. అంతేకాకుండా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ వీకెండ్ కి kalki సినిమా పన్నెండు వందల కోట్ల గ్రాస్ మార్క్ ని మరికొన్ని గంటల్లో బ్రేక్ చేయబోతోంది. సినీ వర్గాల అంచనా ప్రకారం ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర ఇంకో రెండు సినిమాలు పోటీగా వచ్చినప్పటికీ కూడా kalki సినిమా కలెక్షన్లు తగ్గే అవకాశమే లేదని సినీ వర్గాలు సైతం ఆర్టికల్స్ ని రిలీజ్ చేస్తున్నాయి.
kalki మరియు raayan సినిమాల్లో
మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.